Hello friends, welcome to Bebakkavlogsకి. అందరూ సంక్రాంతి భోగి బాగా జరుపుకున్నారా? కనుమ కూడా బాగా జరుపుకుంటున్నారు అనుకుంటున్నాను. అయితే ఇవాళ ఏంటంటే నేను మాట్లాడే టాపిక్, పెద్దవాళ్ళకి ఎమోషన్స్ చాలా ఎక్కువ వస్తుంటాయి, ఎందువల్ల వస్తాయి?
సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ వస్తుంటుంది, ఇది నిజం. ఎమోషన్స్ చాలా ఎక్కువ వస్తాయి. ఎందువల్ల అంటే మనం తరచూ చాలామంది దగ్గర వింటూ ఉంటాం. ఏంటంటే వయసు వచ్చాక చాలా సెన్సిటివ్ అయిపోయారు, ప్రతి చిన్న విషయానికి ఎక్కువ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. బలహీనత లేకపోతే వయసుతో వచ్చిన మార్పా? వయసులోని మనసు ఎలా మారుతుంది? వయసు వచ్చిందనుకోండి, శరీరం మాత్రమే కదండి, మనసు రెండూ కూడా మారుతాయి. మనసు మారుతుంది, శరీరము కూడా మారిపోతుంది. మనసు కూడా చాలా అలసిపోతుంది. శరీరంతో పాటు మనసు కూడా ఎన్నో రకాల సమస్యల నుంచి, సంతోషాల నుంచి, కష్టాల నుంచి, సుఖాల నుంచి, అన్నిటి నుంచి తట్టుకొని ఇంత వయసు వస్తుంది. అందువల్ల బాగా అలసిపోతుంది వయసు సంతానం, మనస్సు సంతానం. హార్మోన్ల ప్రభావం, నిద్ర తగ్గటం, ఒంటరితనము, శారీరక శక్తి తగ్గడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, సహజం అంతే కదా. కొంచెం హార్మోన్ల ప్రభావం ఉంటుంది. తర్వాత నిద్ర ఆటోమేటిక్గా కొంత వయసు వచ్చాక తగ్గిపోతుంది. పడుకోవాలి అందరూ అంటారు, 7 గంటలు పడుకోవాలి, 8 గంటలు పడుకోవాలి. కానీ నిద్ర పట్టకపోతే ఎలాగా? పొగలు పట్టదు, రాత్రి పట్టదు. ఒక్కో రోజైతే రాత్రి పొగలు కాదు, 2-3 రోజులైనా నిద్రలు పట్టవు. దాంతో ఏముంటుందో, పొద్దున్న లేచి నుంచి అన్ఈజీగానే హెల్త్ బాగుండదు, ఏవో ప్రాబ్లమ్స్ మెంటల్గా కానీ ఏదన్నా వస్తుంటాయి. ఇవన్నీ బాగున్నాయి అనుకోండి, మన మనసు కూడా తొందరగా స్పందిస్తుంది. ఈ నాలుగు బాగుంటే మన మనసు కూడా చాలా చక్కగా స్పందిస్తుంది. టైం టు టైం నిద్రపోయి లేచామనుకోండి, హెల్తీగా ఉంటాం. మన ఆలోచనలు మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మన మనసు కూడా మనకి చెప్పినట్టు వింటుంది. ఒంటరితనం నుంచి బయటికి రావాలంటే మనకి మనం బిజీ చేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్తాను, 60 దగ్గర నుంచి మన జీవితం మనది, మన కోసం మనం బిజీ చేసుకునేటట్టు చాలా బిజీ చేసేసుకొని జీవితం ఉంచుకున్నాం అనుకోండి, అసలు మనకి ఒంటరితనం తెలియదు, ఒంటరిగా ఉన్నామని తెలియదు. అంటే అంత బిజీ చేసుకోవాలి. పండగల్లో కూడా మేమే ఉన్నాం, పిల్లలు లేరు, బిజీ ఎందుకండి? మీకు ఫ్రెండ్స్ ఉంటారు, చుట్టుపక్కల ఉంటారు, వాళ్ళతో మనం బిజీ చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు అస్తమానం రావాలంటే వాళ్ళు ఉద్యోగాలు వదిలిపెట్టుకుని వాళ్ళు రాలేరు కదా. పండగలు ఎప్పుడు పిల్లలు మనం ఎప్పుడు కలిస్తే అప్పుడే పండగ అనుకోవాలి. పిల్లలు వస్తేనే పండగ, లేకపోతే పండగ కాదు అనుకోకూడదు. శారీరక శక్తి తగ్గుతుంది, సహజం అది. చిన్నప్పుడు ఎలా మనం అంతా వీక్గా ఉండేవాళ్ళం, పెరుగుతున్న కొద్దీ మధ్య వయసు అలా కొంచెం యుక్త వయసు ఇవన్నీ వచ్చేలా కొంచెం మనం శక్తి పుంజుకున్నాం. మళ్ళీ 60 నుంచి 1 by 1, 1 by 1 step by step తగ్గుతూనే ఉంటుంది. దాని గురించి మనం ఆలోచించకూడదు. అది ఎలా ఉంటే బలంగా ఉండగలుగుతాం ఆలోచించి అది చేయడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి ఎక్కువగా వచ్చేసి ఏంటి తెలిసిన, గతంలో జరిగిన జ్ఞాపకాలు బాగా గుర్తుకొస్తుంటాయి. ఎప్పుడు అవే తవ్వుకుంటూ ఉంటారు.
పిల్లలు చిన్నప్పటి రోజులు, పిల్లలేమో చిన్నప్పుడు నన్ను పట్టుకొని అమ్మ అమ్మ నాన్న నాన్న అని తిరిగేవారు. ఇప్పుడు అమ్మ అక్కర్లేదు, నాన్న అక్కర్లేదు, వాళ్ళ అన్ని వాడి పెళ్ళాం ఉంటే చాలు, లేదా వాడి దాని మొగుడు ఉంటే చాలు, పిల్లలు ఉంటే చాలు, మనం పట్టించుకో, ఇలా అనుకోవడం తప్పండి. అంటే వాళ్ళ జీవితం వాళ్ళది, వాళ్ళకు ఒక మనమే వాళ్ళకి పెంచాం, పెద్ద చేసాం, బాధ్యతగా పెళ్లి చేసాం, పిల్లలు పుట్టకపోయినా మనమే షట్టుతాం. ఇంకా పిల్లలు పుట్టలేదు ఏమంటే పిల్లలు పుట్టలేదని. పిల్లలు పుట్టాక వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. ఇంకా మనం అంటే తిరగాలి, చిన్నప్పటిలాగంటే తిరగరు. చూస్తారు, వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడు వీలుంటే అప్పుడు చూస్తారు. ఇది కోల్పోయిన వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళనే తలుచుకొని బాధపడ్డాం, మనం ఏమీ చేయలేము. నిజమే గుర్తొస్తుంది, బాధ వస్తుంది, కాదన్నాం. మా నాన్నదమ్ములు లేదంటే మన తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు గుర్తుకొస్తూ ఉంటారు. బాగా క్లోజ్గా మనసుకు హత్తుకుపోయిన వాళ్ళు, మన వాళ్ళ వల్ల మనం ఎంతో ఉపకారం పొందిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు గుర్తుకొస్తారు, కాదన్నాం. కానీ అదే తలుచుకొని మనం బాధపడడం కన్నా అందులోంచి బయటపడి మన ఆలోచనలు మనం మార్చుకున్నాం అనుకోండి, మనం హెల్తీగా ఉంటాం. మనం హెల్తీ పోతే మన పిల్లలకి బర్డెన్ అవుతాం, భూమికి భారం అవుతాం. ఇంత త్యాగం చేసాం, వాళ్ళకి ఇంత పని చేసాం, అంత పని చేసాం అనుకుంటూ ఉంటాం. అది కూడా అనుకోకూడదు, కానీ మానవ నైజం అనుకుంటాం. వాళ్ళకి ఎంత హెల్ప్ చేసాం, వాళ్ళు ఎవరూ రాలేదు, మన చూడలేదు, మనతో ఇప్పుడు వాళ్ళ అవసరాలు తెలిపాక మనతో మాట్లాడలేదు, ఇలా రకరకాలు అనుకుంటాం. మానవ నైజం. కానీ మానేయడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. ఇలాంటివన్నీ కూడా మానేసి మన గురించి మనం ఆలోచించుకుంటూ మన బిజీ మనం పెట్టుకుంటూ ఉండాలి. వయసు వచ్చిన తర్వాత ఒక భయం ఉంటుంది, ఇక మన అవసరం వాళ్ళకి అక్కర్లేదు కదా, అందుకే మనం నిర్లక్ష్యం చేస్తున్నారు, మనల్ని చూడరేమో, మన అవసరం వాళ్ళకి లేదు కదా, ఇలా భయంగా కూడా ఉంటాం. ఒక్కోసారి మాటకు కూడా విలువ ఉండదేమో, ఇంక వీళ్ళు ఉంచట్లేదు, అందుకే వీళ్ళు దూరం చేశారు మనని, ఇలా నిర్ణయించుకుంటాం. భావనలేనండి, ఎమోషన్స్ని పెంచేవి ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి భావనలు ఉంటేనే. అలాంటి అనుకోవచ్చు, మనకి ఇది కోరికలు అనుకుంటారు అందరూ చిన్నపిల్లలు, ఇది వీళ్ళకి వయసు వచ్చాక ఈ కోరికలు ఏంటి ఇలాంటివని. ఇది కోరికలు కాదండి, మన గౌరవాన్ని మనం నిలబెట్టుకునే పద్ధతి, విధానం, మనం చేసే ప్రయత్నమును, మనం చేసే పోరాటం కూడా ఇదేను. మన గౌరవాన్ని నిలబెట్టుకుందుకే మనం చేస్తూ ఉంటాం ఇలాగ, అంతేను. అంటే అనొచ్చు మీరు పిల్లలు బిజీగా ఉంటే తప్పు లేదో, నిజమే, పిల్లలు బిజీగా ఉంటే తప్పు కాదు, వాళ్ళది వాళ్ళు తప్పు కాదు చేయలేదు. కానీ పిల్లలు చేయవలసిన పనులు కూడా కొన్ని ఉన్నాయి. ఒక మాట రోజు పొద్దున్న లేచో సాయంత్రమో రాత్రో మీకు వీలైనప్పుడు, ఆడపిల్లైనా మగపిల్లడైనా మనవలైనా మనవరాళ్ళైనా ఎవరైనా సరే ఒక్క కాల్ చేసి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా, ఒంట్లో బాగుందా, మందులు వేసుకున్నారా, తిన్నారా, ఇవాళంతా ఏం చేశారు, ఏవో మీకు ఎవ్వరికి ఎలా తోస్తే వాళ్ళ అవతల వాళ్ళు ఎలా తృప్తి పడతారో మీ మాటలకి అలా ప్రేమగా మాట్లాడండి. దగ్గరికి రాక్కర్లేదు, చూడక్కర్లేదు, ఎందుకంటే మీ బిజీ లైఫ్ తప్పు కాదు అది.
కానీ ఆ ఫోన్ కాల్ కోసం ముసలి తల్లిదండ్రులు ఎంత ఎదురు చూస్తూ ఉంటారు. అది చెయ్యడం మర్చిపోకండి. పిల్లలు ఒక్క చిన్న కనిపించారనుకోండి, నోరారా చిరునవ్వుతో పలకరించి అమ్మ భుజం మీదో, నాన్నగారి భుజం మీదో, తాత భుజం మీదో, అమ్మ భుజం చెయ్యేసి నడిపిస్తున్నట్టు నడిపిస్తూ ఆప్యాయంగా పలకరించండి చాలు. వాళ్ళకి ఇంకా ఇంకో ఎంత అంటే ఇంకో 100 సంవత్సరాలు కూడా బతకమన్నా బతికిస్తారు ఆ చిన్న పనికి. ఎందుకంటే ఆ senior citizens మనసుకి మందులా పనిచేస్తాయి ఇలాంటి చిన్న చిన్నవి చేస్తాను. ఇలాంటివి లేవనుకోండి, మనసులోని మాటలు కానీ ఇవేమీ కాదు వచ్చేవి, ఎమోషన్స్ బాగా బయటపడుతూ ఉంటాయి. senior citizens ఎమోషన్స్ అవడం బలహీనత అనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితుల్లోనే కాదండి. అనుభవం వాళ్ళకి, లోతైన ప్రేమను ఆశిస్తూ ఉంటారు వాళ్ళు, అంతే. వాళ్ళు ఏమీ ఆశించట్లే మీ దగ్గర నుంచి ప్రేమని, మనస్ఫూర్తిగా మనసులోంచి వచ్చే ప్రేమను ఆశిస్తున్నారు. అది ఇవ్వండి చాలు. అంటే వాళ్ళు ఎంతో జీవితాన్ని చూసి ఎన్నో దెబ్బ సంతోషాలు అనుభవించి ఎన్నో పనులు చేసి ఇంత వాళ్ళు అయ్యారు కదా. ఇంకా వాళ్ళ మనసు శరీరం అలసిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళు సంతోషపెట్టడం పిల్లల వంతు అవుతుంది. కానీ పిల్లలు అనుకోవచ్చు, నాన్నగారిని మార్చిద్దామా, అమ్మని మార్చుదామా, తాతను మార్చుదామా, నాయన, ఇది అనుకోకండి. ఎప్పుడు కూడా వాళ్ళ మనసు మార్చకూడదు కూడాను, అర్థం చేసుకోండి చాలు, అంతేను. సరేండి, senior citizens ఎమోషన్స్ ఎందుకు అవుతారని చిన్న పిలుపు కోసం, చిన్న పలకరింపు కోసం, అంతే. మీరు ఇచ్చే ఒక మణులు మాణిక్యాలో లేకపోతే ఇంకేదో ఇంకేదో అనుకోనో ఎక్కడో తిప్పిస్తేనో కాదండి. మనస్ఫూర్తిగా మాట్లాడితే వాళ్ళకి ఆ రోజు ఇంక రాత్రి పడుకునే ముందో పొద్దునే ఇచ్చారుకోండి, ఫుల్ బూస్టింగ్ అయిపోయి ఎంతో సంతోషంగా ఎంతో హాయిగా ఉండగలుగుతారు. కాబట్టి చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడాను మీ పిల్లలకి, పెద్దవాళ్ళు చూస్తే మీ పిల్లలకి వీడియో వినిపించండి. ఇలా చెయ్యండిరా, మేము ఇదే ఆశిస్తున్నామని వీడియో షేర్ చేయండి. వీడియో షేర్ చేసి ఇది ఒక్కటే మేము ఆశిస్తున్నాం మీ దగ్గర నుంచి, ఇంక మాకేం వద్దు అని మీరు రిక్వెస్టింగ్గా అడగండి. వాళ్ళు మీకు పంచకపోతే అడగండి. ప్రేమని, ఆ మాటలు కానీ అన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పాయింట్ వాళ్ళకి విన్న తర్వాత వాళ్ళు మీతో షేర్ చేసుకుంటారు. మీతో సంతోషంగా ఉండడానికే వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు. ఇది వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.